యా, అందరికీ నమస్కారం. ఆ, నా పేరు శ్రీనివాసరావు. ఆ, ప్రస్తుతం ఏపీ మార్కెట్లో జనరల్ మేనేజర్గా చేస్తున్నాను. ఎంఎస్సి అగ్రికల్చర్ నా background. So first of all ఇందులో ఇప్పుడు ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వీళ్ళంతాను టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ వాళ్ళు కూడా ఉన్నారండి?
ఉన్నారు సార్, డిగ్రీ వాళ్ళు కూడా ఉన్నారు సార్.
టెన్త్ ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
Okay, right, thank you. అంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్తున్నాను, ఆ, ఎవరైతే టెన్త్ ఇంటర్మీడియట్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను. What is intermediate? Intermediate means inter becoming idiot. Intermediate means inter becoming idiot అంటే అది కరెక్ట్ రైట్ ఏజ్. ఇంటర్మీడియట్ అనేది టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ అనేది రైట్ ఏజ్. ఆ ఏజ్కి వచ్చేసరికి మనకి ఏంటంటే ఎవరి వాళ్ళు మన ఒక హీరోలం, అన్ని మనకే తెలుసు, ఆ నా అమ్మ నాన్న వీళ్ళేంటి, మనం ఏం చేసాం అదే కరెక్ట్ అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, degree four years or three years. ఎవరైతే ఈ ఈ ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు కరెక్ట్ గా చదువు మీద దృష్టి పెడతారో వాళ్ళకి లైఫ్ లో ఎదురుండదు, లైఫ్ లో తిరుగుండదు. ఎవరైతే ఈ ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, degree three or four years లో నేను హీరోని అయిపోయాను, అన్నీ నాకు తెలుసు, ఆ ఇక మనకు తిరుగులేదు అనుకొని వయసు తాలూకు ప్రభావానికి లోనయ్యి మనస్సు కొంచెం చంచలమైందంటే వాళ్ళ లైఫ్ డౌన్ స్టైమ్ స్టార్ట్ అవుతుంది. అంటే కెరీర్ వైపు దృష్టి ఉండదు, మనసు పక్క వాటిపైన దృష్టి మరలుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యార్థులు మీకు నేను అంటే అఫ్ కోర్స్ నా సబ్జెక్టు ఎంత కాబోయే ముందు జస్ట్ మీకు ఇంట్రడక్షన్ అందరికీ తెలిసిందే, బట్ సంహౌ నేను కొంచెం మీకు చెప్తున్నాను. సో మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి. ఎందుకు అని అంటే అందరూ కూడాను పుట్టడంతో ఆస్తులు అంతస్తులు ఉన్న తల్లిదండ్రులలో పుట్టరు. అమ్మా నాన్న కష్టపడి మనం చదివిస్తుంటారు, మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. సో మనం ఏం చేయాలంటే ఆ ఇక్కడికి వచ్చాం కదా అనేసి వాళ్ళని మర్చిపోయి మన ఈ సరదాలు, షికార్లు, సినిమాలు ఆ వీటి మీద దృష్టి పెట్టామంటే మన చదువు పక్కెళ్ళిపోతుంది. కాబట్టి ఒక స్టేజ్ వరకు ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడాలి మనం, ఎందుకంటే మనకు సంపాదన అవకాశం లేదు కాబట్టి. సో తల్లిదండ్రుల నుంచి మనం ఆ స్టేజ్లో మనం జాగ్రత్తగా ఉన్న తర్వాత మనం సంపాదించడం మొదలుపెట్టి మన కాళ్ళ మీద మనం మనం నిలబడటం మొదలుపెట్టి తల్లిదండ్రులను చూసుకోవటం మొదలుపెట్టాలి.
సో ఇదంతా జరగాలంటే ఇంటర్మీడియట్ డిగ్రీలో చక్కగా చదువు మీద దృష్టి ఉండాలి. పక్కా వేటి మీద దృష్టి ఉండకూడదు, ఆటలు ఉండాలి, ఆటలు ఉండాలి, చదువు మీద దృష్టి ఉండాలి. సో సరే, ఇక మిగతా బాధ్యతలు అంటే తల్లిదండ్రుల బాధ్యత కాకుండా మిగతా బాధ్యత ఎలాగో మనం తీసుకునేదే. పెళ్ళాం, పిల్లలు, సంసారం, అవి మిగతా వాళ్ళు వద్దన్నా మనం తీసుకుంటాం అవి. కానీ మనం ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది చదువు మీద. సో ఈ క్రమంలో నా టాపిక్ అగ్రికల్చర్. అగ్రికల్చర్ ఏజీబీఎస్సి రావాలని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకోవాలి. ఇంటర్మీడియట్లో ఎవరైతే బైపీసీ తీసుకుంటారో వాళ్ళు అగ్రికల్చర్ కోర్సుకి ఎలిజిబుల్ అవుతారు. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత గతంలో ఎంసెట్ ఉండేది. ఎంసెట్ అంటే అన్ని కలిసి ఉండేవి, ఇప్పుడు అందరికీ మీకు తెలుసు. ఎంసెట్ మెడిసిన్కి సెపరేట్గా నీట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఈ మూడు కలిపి ఏపీ ఈప్ సెట్ అని పెడతారు. ఏపీ ఈఏపి సెట్ అంటే Andhra Pradesh engineering agriculture and pharmacy entrance test. ఇది జనరల్గా వన్ సెకండ్ I'm telling you, ఎవరైతే ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకుంటారో వారు మాత్రమే ఈ కోర్సుకు అర్హులు, ఈ ఎంట్రన్స్ రాయడానికి అర్హులు. సరే, ఏజ్ అవన్నీ, ఏజ్ రిజర్వేషన్స్ అవన్నీ అవి ఇమ్మెటీరియల్. జనరల్గా ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో అకార్డింగ్లీ ఉంటాయి అవి. సో వన్స్ ఈ ఈ జనరల్గా ఇది మార్చిలో ఎంట్రన్స్ టెస్ట్ కి మీరు అప్లై చేసుకోవడం కోసం ఎవ్రీ ఇయర్ జనరల్గా మార్చిలో పడుతుంది ఇది ఎంట్రన్స్ టెస్ట్. మార్చిలో తర్వాత మీ లేట్ ఫీజు లేట్ అనేది తోటి ఇంచుమించుగా ఏప్రిల్ ఎండింగ్ కి అప్లికేషన్ సబ్మిషన్ సబ్మిషన్ ఉంటుంది. మేబీ మేలో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మేలో ఎంట్రన్స్ ఎగ్జామ్ తర్వాత మంచి ర్యాంకులు కానిస్తే మేబీ టెన్ థౌజండ్ లోపు. ఇది అక్రాస్ the state competition బాగుంటుంది. This is a professional course. A G B S అనేది ప్రొఫెషనల్ కోర్సు కాబట్టి అక్రాస్ the state competition ఉంటుంది. టెన్ థౌజండ్ లోపు కానీ ర్యాంక్ కానీ వస్తే మనకి స్టేట్లో ఇంచుమించుగా ఎనిమిది గవర్నమెంట్ అగ్రికల్చర్ కాలేజీలు ఉన్నాయి. మన శ్రీకాకుళం ఏరియాలో నైరా, శ్రీకాకుళం ఏరియాలో నైరా, బాపట్ల, మహానంది, రాజమండ్రి, పులివెందుల, సో సమ్వేర్ ఇలాగా కాలేజెస్ ఉన్నాయి. మన రాజమండ్రి ఒకటి ఉంది. సో ఈ ఈ అగ్రికల్చర్ కాలేజెస్ లో మనకి ర్యాంక్ వస్తుంది, సీట్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది. వన్స్ ఏజీబీఎస్సి కంప్లీట్ అయిన తర్వాత, అగ్రికల్చర్ బిఎస్సి కంప్లీట్ అయిన తర్వాత అగ్రికల్చర్ ఎంఎస్సికి మళ్ళా ఎగ్జామ్ ఉంటుంది. సో అగ్రికల్చర్ ఎంఎస్సిలో మళ్ళీ మీరు ర్యాంక్ కానీ మంచి ర్యాంక్ వస్తే అగ్రికల్చర్ ఎంఎస్సి కంప్లీట్ అవుతుంది. అగ్రికల్చర్ ఎంఎస్సి కంప్లీట్ అయిపోయిన తర్వాత పిహెచ్డి ఉంటుంది.
బట్ ఏజీబీఎస్సి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉద్యోగ అవకాశాలకు సంబంధించి వస్తే ప్రభుత్వ రంగ ప్రభుత్వ సంస్థల్లో వ్యవసాయ శాఖ, వ్యవసాయ శాఖలో గతంలో మనం డిమాన్స్ట్రేటర్స్ అంటారు, ఇప్పుడు ఏఓలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత village agriculture assistants, village extension officers, village extension officers, ఇవన్నీ కూడాను గవర్నమెంట్ ఉద్యోగాలు ఏజీబీఎస్సి చదవటం వల్ల. ఒక వ్యవసాయ శాఖలైనా కాకుండా F C I, Food Corporation of India, అలాగే tobacco corpo tobacco board, next forest department, వీటన్నిటిలో కూడాను గవర్నమెంట్ ఉద్యోగాల అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు ఏట్లు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. వ్యవసాయ శాఖ, Food Corporation of India, forest department, next yeah మేజర్గా అవి ఉంటాయి, టొబాకో బోర్డ్, వీటిల్లో ఉంటాయి. సో ఇవి కాకుండా నెక్స్ట్ ప్రైవేట్ సంస్థల్లో, ప్రైవేట్ సంస్థలు మనందరికీ తెలుసు, వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడాను ఎరువులు వాడాలి పంటకి, అలాగే పురుగు మందులు చల్లాలి, ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ అట్లాంటివి కూడా వాడాలి. సో బయట చాలా చాలా కంపెనీస్ ఉంటాయి మనకి, ఎరువుల కంపెనీలు కానీ పురుగు పురుగు మందుల కంపెనీలు కానీ చాలా ఉంటాయి. ఏజీబీఎస్సి చేసిన వాళ్ళు ఎవరు కూడాను ఖాళీగా ఉండరు. ఇది ప్రొఫెషనల్ డిగ్రీ. కంపల్సరీగా ప్రభుత్వ ఉద్యోగం అందరికీ రాకపోవచ్చు, బట్ ప్రైవేట్ సెక్టార్లో చాలా అవకాశాలు ఉంటాయి. సక్సెస్ఫుల్ లీడ్ చేయడానికి మనకి ఎంత అయితే శాలరీ అవసరమో మినిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి మన కెరీర్ని బట్టి, మన ఎఫిషియన్సీని బట్టి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు కూడాను మన స్థాయి పెరిగే కొద్దీ శాలరీస్ ఉంటాయి. ప్రైవేట్ సెక్టార్లో చాలా అవకాశాలు ఉంటాయి. బట్ అది ఏది ఏజీబీఎస్ రిలేటెడ్, ఏజీబీఎస్ బేసిస్ మీద. నెక్స్ట్ ఎంఎస్సి చేయటం వల్ల, ఎంఎస్సి అగ్రికల్చర్ చేయటం వల్ల ఇప్పుడు ఏదైతే ఏజీబీఎస్సి బేసిస్ లో మనకి ఏవైతే జాబ్స్ ఉంటాయో ప్రమోషన్స్ వాటికి సంబంధించి ఎంఎస్సి ఉంటే మనకి అడిషనల్ క్వాలిఫికేషన్ అవుతుంది. తర్వాత పిహెచ్డి చేసామంటే అగ్రికల్చర్ సెక్టర్లో ఏజీబీఎస్సిలో పిహెచ్డి చేసామంటే మన యూనివర్సిటీలు, అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేదా వ్యవసాయ పరిశోధనా సంస్థలు ఉంటాయి, research stations, agriculture research stations. ఈ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్స్ లో మనం సైంటిస్టులుగా అవకాశం ఉంటుంది. పిహెచ్డి చేసామంటే పిహెచ్డి చేసామంటే యూనివర్సిటీలో, అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు లేదా అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషన్స్ లో సైంటిస్టులుగా మనకు ఉద్యోగాలు వస్తాయి. ఇది మంచి, ఇందాక మన టీచర్స్ ఎలా చెప్పారో, మనం ఉన్న ప్లేస్ లో ఎటువంటి రిస్క్ లేకుండా చక్కగా ఒక లిమిటెడ్ టైం ఉంటుంది, మంచి శాలరీస్ ఉంటాయి. Two lakhs nearly one point five to one point five lakhs నుంచి మినిమం శాలరీ స్టార్ట్ అవుతాయి. ప్రొఫెసర్ గా కానీ సైంటిస్ట్ గా కానీ మనకు మంచి కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది. సో ఇది పిహెచ్డి చేయటం వల్ల. ఇక ఓవరాల్ గా చూసుకుంటే వ్యవసాయ కోర్సు చేయాలంటే ఇంకా this is overall గా agriculture and agriculture related opportunities. So before closing that closing the meeting, I will conclude the major points. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజీబీఎస్సి మనం చదవాలని అంటే మనం బైపీసీ చేసి ఉండాలి. ఏపీ ఈప్సెట్ లో ర్యాంక్ మనం క్రాక్ చేయాలి టెన్ థౌసండ్ లోపు. సో ఏజీబీఎస్సి తర్వాత ఎంఎస్సి ఏజీ, పిహెచ్డి ఉంటుంది. ఏజీబీఎస్సి చేయటం వల్ల గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ ఉద్యోగాలు చాలా ఉంటాయి. ఆ తర్వాత ఎంఎస్సి చేయటం వల్ల ప్రమోషన్స్ లో బెనిఫిట్ ఉంటుంది. పిహెచ్డి చేయటం వల్ల వ్యవసాయ యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ జాబ్లు, తర్వాత వ్యవసాయ పరిశోధనా సంస్థల్లో సైంటిస్టులకు మనకు అవకాశాలు ఉంటాయి. మంచి కెరీర్ కి మంచి అవకాశం ఉన్న కోర్స్ ఇది. So this is from my side. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఒకసారి అడగొచ్చు. I think I have complete with in the time. మీరు ఇచ్చిన టైంలో నేను కంప్లీట్ చేసి అనుకుంటున్నాను. yeah, ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు.
Yes sir.
Otherwise I will close my meeting.
Sir, thank you so very so much sir. Like మాకు తెలియని చాలా విషయాలు చెప్పారు. లైక్ ఇంత ఉంటుందని మాకు తెలియదు యాక్చువల్గా as a engineering student. Really thank you sir.